హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నా. ఇవాళ వీడియోలో Solo Leveling chapter manhwa త్రీలో లాస్ట్ పార్ట్ ఉండిపోయింది కదా, అది ఇవాళ ఎక్స్ప్లెయిన్ చేసేద్దాం బ్రో. ఇంకా ఇది లెంత్ తక్కువ ఉంటుంది, ఎందుకంటే ఫుల్ వీడియోస్ అయితే అస్సలు రావట్లేదు బ్రో. షార్ట్స్కే దిక్కులే చూడండి, ఇక్కడ ఫైవ్ ఫోర్ వస్తుంది. ఇంకా నేనేం చేద్దాం, ఇంకా షార్ట్స్కే అదే దిక్కులేదంటే ఇంకా ఫుల్ వీడియోస్ పెట్టి ఏం రాదనేసి ఇంకా తక్కువలో లెంత్ పెడుతున్నా. ఇంకా లేట్ చేయకుండా వెళ్తే బ్రో మన హీరో అయితే చిరాకు ఉంటాడు, ఎందుకంటే బరువుకొని ఎక్స్ట్రాక్ట్ చేద్దాం అనుకుంటాడు బ్రో, కానీ తన షాడో కింద మారలేడు, కానీ తన కత్తి వస్తుంది. అందుకే మన హీరో చిరాకు ఉంటాడు. ఇంకా జిన్హా వాళ్ళ ఫ్రెండ్ ఉంటారు కదా, తను దిగబెట్టాలి కదా ఇంటికి అనేసి ఇంటి దగ్గర తన్ని సేఫ్గా దిగబెట్టేస్తాడు బ్రో. ఇంటికి సేఫ్గా వెళ్ళు అని అంటాడు. ఇంకా ఓకే నెక్స్ట్ టైం మీట్ అవుదాం అని అంటది. ఇంక ఇదైతే పడిపోద్ది అనమాట తను చూసి. ఇక్కడ ఒప్ప అంటది బ్రో. ఇక్కడ సీన్ కట్ అయిపోయింది, సారీ ఏమనుకోకండి. ఇంకా ఒప్ప అంటే కొరియన్ లాంగ్వేజ్లో తనకి ఎవరైనా బాగా ఇష్టమైన వాళ్ళు కానీ వాళ్ళని ఒప్ప అని అంటారు. అంటే బ్రదర్గా కానీ బాయ్ ఫ్రెండ్గా కానీ మేబీ అనుకుంటున్నా, బాయ్ ఫ్రెండ్గా అనుకుంటున్నా. ఇంకా అనుకుంటాడు మన జిన్హు అయితే జిన్హుతోనైతే రైడింగ్ స్టార్ట్ చేయాలనేసి. ఇంకా నెక్స్ట్ అయితే మనవాడైతే వారియర్లాగా అయితే రెడీ అవుతాడు అనమాట. మన సంగీన్ అయితే కొంచెం ఏదోలా చూస్తాడు అనమాట. చూడండి గెటప్ భలే ఉంది, వారియర్లా ఉన్నాడు బ్రో. ఇంక ఇద్దరు కలిసి వెళ్తాడు ఇంకా రైడ్స్ పూర్తి చేసుకోవడానికి బ్రో. ఇంకా అప్పుడే మన సంగీన్ అయితే సంగీని అంటే జినా వాళ్ళ ఫ్రెండ్ని రమ్మంటాడు బ్రో. ఇంక తిని అనుకుంటాడు ఎక్స్ప్రెషన్స్, వీళ్ళిద్దరికి ఇంత బాగా కన్వర్సేషన్ ఉందా, రిలేషన్షిప్ ఏదో ఉందేమో అని అనుకుంటాడు బ్రో. ఇంకా ఇంకా జినా వాళ్ళ ఫ్రెండ్ ఇంటికి అయితే వచ్చేస్తాడు. అప్పుడు ఇది అడుగుతాడు అనమాట సంజీనుని, అనే ఇంకా తిన్ని వదినమ్మ అని పిల్లాలా అని అడిగితే మన సంజీను అంటాడు, కాదా అది మా చెల్లెల ఫ్రెండ్ రా అని అంటే ఇంకా తినైతే మంచి డ్రెస్ వేసుకుని వచ్చేస్తుంది అనమాట. ఒప్ప అని ఇంకా వదలలేదు బ్రో, ఒప్ప ఒప్ప అని. ఇంకా వీళ్ళిద్దరు మాట్లాడుకుంటే మనవాడు ఫేస్ చూడాలన్నమాట, ఈడు ముఖం మార్చేస్తాడు అనమాట బ్రో. వాళ్ళిద్దరు మాట్లాడుకుంటుంటే వీడికి ఏదోలాగా అయిపోద్ది జెలసీలట్టుగా. ఇంకా అంటాడు మన సంజీని, అనియా తిను ఒక మైనర్ కదా అని అంటే ఏమైందో అని అడుగుతాడు మన సంజీని. ఏం లేదులే అని అంటాడు. ఇంకా అక్కడితో ఎండ్ అయిపోద్ది బ్రో. మన ఇంకా వీళ్ళు రైడ్ స్టార్ట్ చేయడానికి అయితే వెళ్ళిపోతాడు బ్రో. ఇంకా అంతే ఇవాళ ఎపిసోడ్ అయితే బ్రో. ఇంకా నెక్స్ట్ ఎపిసోడ్స్ చేయాలంటే ఈ వీడియోకి కొంచెం ఎక్కువ వ్యూస్ గట్రా వస్తే బ్రో, సబ్స్క్రైబ్ చేస్తే చేస్తాను బ్రో. అలాగని మేము బలవంతం పెట్టట్లేదు, నచ్చితే చేయండి బ్రో. ఇంకా మీకు ఇది స్టార్టింగ్లో అన్నీ చూస్తాం బ్రో, అంటే మేము ముందు కూడా చెప్తాను బ్రో, మీరు అలాగంటే చేస్తాను, ఓకేనా.